50 ఏళ్ల వయసులో ఎవ్వరికీ చెప్పకూడని 5 విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఈ 5 విషయాలు దయచేసి ఎవ్వరికీ చెప్పొద్దు. చాలా రహస్యంగా ఉంచుకోండి. ఒకవేళ చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ విషయాలని మార్చి ఎలా చెప్పాలో మీరు ఆలోచించండి. అలా కాకుండా అన్నీ చెప్పేశారు అంటే తరువాత మీరే బాధపడాల్సి వస్తుంది, ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అసలు 5 విషయాలు ఏంటి, ఎందుకు చెప్పకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముసలి వాళ్ళకైతే సరిగ్గా ఇది ఉపయోగపడుతుంది, అదే యూత్కైతే రాబోయే రోజుల్లో ఉపయోగపడుతుంది. అసలు ఇప్పుడున్న ఈ సమాజంలో వయసైపోయిన పెద్దవాళ్ళు అంటే చిన్న చూపు చూస్తున్నారు. వారిని అమాయకుల్లా, చేతకాని వారిలా చాలా హీనంగా చూస్తున్నారు. అందుకే 50 ఏళ్ళు వచ్చినా మీరు ఎవరి చేతిలో మోసపోకుండా, ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఉండాలంటే ఈ 5 విషయాలు ఎవ్వరికీ ఎప్పుడూ చెప్పకండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి అవి ఏంటో తెలుసుకుందామా? అందులో మొదటిది మీ ప్రాపర్టీస్, మీ ఆస్తి విషయాలు. మీ ఆస్తుల గురించి మీకు తెలిసిన వాళ్ళు అడగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వయసు అయిపోతుంది కదా, ఆస్తి ఎవరికి ఇస్తారు, మీ ప్రాపర్టీస్ ఎవరి మీద రాద్దామనుకుంటున్నారు అని అడుగుతారు. దానికి మీరు చాలా తెలివితో సమాధానం ఇవ్వాలి. లేకపోతే సంతోషంగా ఉన్న మీ కుటుంబంలో ఖచ్చితంగా గొడవలు వచ్చేస్తాయి. మీరు వారి మాటలకు మోసపోయి నా కొడుకుకో కోడలకో కూతురుకో రాస్తానని చెప్పారనుకోండి, మీ సమాధానం విన్న తర్వాత వాళ్ళు మీ కుటుంబంలో చిచ్చులు పెట్టే అవకాశం ఉంది. అందుకే అందరినీ నమ్మి మీరు మీ మనసులోని మాటలను చెప్పేస్తే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఏది మాట్లాడాలన్నా కాస్త ఆలోచించాలి. లేకపోతే మీరు అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారు అని ఇన్ని రోజులు సంతోషంగా ప్రశాంతంగా ఉన్న మీ జీవితంలో నిప్పులు కురిపించేస్తారు. జాగ్రత్త. కొందరు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకొని వారి కుటుంబంలో చిచ్చులు పెట్టడానికి పుడతారేమో అన్నట్టుగానే ఉంటారు. అలాంటి వాళ్ళ చేతిలో అస్సలు పడకండి. వారి ఆతృతతో అడిగినప్పుడు చాలా తెలివిగా సమాధానమివ్వండి. అసలు మేమిప్పుడు దాని గురించి ఆలోచించడం లేదు అని నిదానంగా చెప్పేసి అక్కడి నుంచి తప్పుకోవాలి. అసలు ఇప్పుడు నాకేం వయసు అయిందని, సమయం వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్తాను అని, ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని స్పష్టంగా ముఖం మీదే చెప్పేయండి. అలా కాకుండా వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అని చెప్పి మొత్తం చెప్పేస్తే తరువాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. జాగ్రత్త. మరి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కొందరు స్వార్థం లేకుండా అడుగుతారు, మరికొందరు కుటుంబంలో గొడవలను పెట్టడానికి అడుగుతారు. ఈ రెండవ రకం వారికి చెప్పుతో కొట్టినట్లు కరెక్ట్గా మీరు సమాధానం ఇవ్వాలి. మొహమాటానికి పోతే తరువాత మన ముఖమే దెబ్బతింటుంది అని గుర్తుపెట్టుకోవాలి.
అలా అని అందరినీ నమ్మవద్దు అని నేను చెప్పడం లేదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఇక అలానే రెండో విషయం, మీ పిల్లల గురించి. కొందరికి వాళ్ళకంటే ఇతరుల విషయాలంటేనే ఎక్కువ మక్కువ చూపిస్తారు. మీ పిల్లలు మిమ్మల్ని చూడ్డానికి ఎందుకు రారు? మీ కొడుకు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోడు? మీ కోడలు ఎందుకు సరిగ్గా చూసుకోవడం లేదు అని వాళ్ళ నోటికొచ్చిన ప్రశ్నలన్నీ అడిగి ఒకటి తర్వాత ఒకటి అడుగుతూ అడుగుతూ మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టేసి ఇబ్బంది పెట్టేస్తారు. మిమ్మల్ని బలవంతంగా మీ నుంచి సమాధానం లాక్కోవాలని చూస్తారు. కొందరు ఈ విషయాలు నిజమైన ఆసక్తితో అడుగుతారు. కానీ చాలామంది మాత్రం ఇప్పుడున్న రోజుల్లో ఎలా ఉన్నారంటే కుటుంబంలో చిచ్చులు పెట్టడానికి ఉన్నారు, గొడవలు పెట్టడానికి, విమర్శించడానికి, తప్పుడు అర్థాలు వెతకడానికి, మిమ్మల్ని దిగజార్చడానికి అడుగుతున్నారు. ఇలాంటి వాళ్ళకి మీరు ధైర్యంగా ఇలా సమాధానం ఇవ్వండి. మా కుటుంబ బంధాలు, ఆప్యాయతలు ఎలా ఉన్నాయో బయట వాళ్ళకు అర్థం కావు. అంత మాత్రాన వాళ్ళు రావడం లేదు, చూడడం లేదు అని తప్పుగా అర్థం చేసుకుంటారు అని స్పష్టంగా వాళ్ళకి అర్థమయ్యేలా మీరు చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందే. అప్పుడే మీ కుటుంబం అనేది సురక్షితంగా ఉంటుంది. ఇక అలానే మూడో విషయం, ముఖ్యంగా మీ పర్సనల్ విషయాలు ఎవ్వరితో పంచుకోవద్దు. కొందరికి మీ ఇంట్లో జరిగే పర్సనల్ విషయాలు అడిగి తెలుసుకునేదాకా వాళ్ళకి నిద్ర పట్టదు. ఎందుకంటే వాటిని తెలుసుకొని నలుగురింటికి ప్రచారం చేయడానికి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో జరిగేవి ఏమాత్రం పట్టించుకోకుండా పక్కింట్లో ఏం జరుగుతుంది, పక్కింట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఏం గొడవలు జరుగుతున్నాయి, ఇలా అనుక్షణం పక్కింట్లో తొంగి తొంగి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఖచ్చితంగా సమాధానం ఇవ్వాల్సిందే. మీ కొడుకు ఇలా అంట కదా, మీ కోడలు మీ కొడుకు గొడవ పడ్డారంటగా, మీ కూతుర్ను అల్లుడు ఇంటి నుండి పంపించేశారంట కదా, మీ మనవడు ఎప్పుడు కూడా పక్క వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటారట, ఎందుకు మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు, మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు అందరితో గొడవకు వెళ్తూ ఉంటారు అని ఇలా రకరకాల ప్రశ్నలు వేసి మిమ్మల్ని విసిగిచ్చేస్తారు. అనేక రకాల పర్సనల్ విషయాల గురించి అడిగినప్పుడు ఆ టైంలో మీరు కంగారు పడకుండా కాస్త నిదానంగా ఆలోచించి తెలివిగా సమాధానం చెప్పాలి. అసలు నువ్వెవరు? మా పర్సనల్ విషయాలు అడగడానికి నీకేం హక్కుంది? మాకు మాకు చాలా ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా? ముందు నీ ఇంట్లో ఉన్న సమస్యల గురించి నువ్వు పరిష్కరించుకో, తరువాత మా ఇంట్లో విషయాలు అడుగు. అలా కాకుండా పక్క వాళ్ళ పర్సనల్లో వేలు పెడితే బావుండదు, జాగ్రత్త అని ఖచ్చితంగా మొహం మీద కొట్టినట్టు సమాధానం ఇవ్వాలి. అప్పుడు కానీ వాళ్ళు ఇంకొకసారి మీ దగ్గరికి రారు. లేకపోతే మీరు నవ్వుతూ ఏముందిలే అని చెప్పి వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా ఏదో ఒకటి చెబుతూ ఉంటే వాళ్ళు రోజు ఇలానే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని విసిగిచ్చేస్తూ ఉంటారు. జాగ్రత్త, ఈ రోజులో మొహమాటానికి పోయి బాధపడ్డావంటే తరువాత నీ జీవితమే నాశనమైపోతుంది. ఇక నాలుగో విషయం, మీ వయసు. మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ ఇలా మీ వయసెంత అని తమాషాగా అడిగారనుకోండి, మీరు వెంటనే చెప్పేయొద్దు. ఇలా చెప్పడం వల్ల కూడా లోకో చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. నాకు 50 ఏళ్ళు 60 ఏళ్ళు అని పొరపాటును కూడా చెప్పకండి. ఇంత వయసుందా అని మిమ్మల్ని ముసలి వాళ్ళ జాబితాలో చేరుస్తారు. అంతేకాదు, ఈ వయసులో నువ్వు ఇంకేం చేస్తావులే, ఇక రెస్ట్ తీసుకో అని మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి ముందుంటారు. మీ వ్యక్తిత్వాన్ని తక్కువ చేయడానికి, మిమ్మల్ని చేతగాని వారిలా చూడడానికి కూడా ఇలా తక్కువ చేసి మాట్లాడతారు. అలానే చులకనగా చేసి మాట్లాడతారు కూడా. అందరూ ఇలా ఉంటారని కాదు, కొందరు మాత్రం ఖచ్చితంగా ఇలానే ఉంటారు. ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇలాంటి రోజుల్లో 100కి 90 మంది ఇలానే ఉన్నారు. అలాంటి సమయంలో మీ సమాధానం విన్నవాళ్ళు షాక్ అవ్వాలి. వయసు అనేది కేవలం సంఖ్య. మన జీవితం మీద ఉన్న దృఢ సంకల్పం, దృక్పథం మన వయసు అని. ఏదైనా చేయడానికైనా సాధించడానికైనా వయసు అనేది ఎప్పుడూ అడ్డురాదు అని గుర్తుపెట్టుకోండి అని బలంగా మీరు సమాధానం ఇవ్వండి. ఇచ్చి తీరాల్సిందే. లేదంటే తరువాత మీరే ఇబ్బంది పడతారు, బాధపడతారు అని తెలుసుకోండి. ఇక చివరిగా మీ ఆరోగ్య సమస్యల గురించి. మీరు ఎందుకు రోజు హాస్పిటల్కి వెళ్తుంటారు, మీకేమైంది, మీకేమైనా జబ్బా అని ఇలా అడిగి కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అలాంటప్పుడు మీరు భయపడిపోయి మీకున్న జబ్బు గురించి పొరపాటున కూడా వాళ్లతో చెప్పారనుకోండి, వాళ్ళు దాన్ని రాదాంతం చేస్తారు. మీ గురించి నలుగురికి చెప్పి అందరి దృష్టిలో మిమ్మల్ని ఓ అంటరాని వాళ్ళుగా, రోగిష్టి వాళ్ళుగా ముద్ర వేస్తారు. మీరు వాళ్ళకి చెప్పడం వల్ల మీ జబ్బేమైనా తగ్గుతుందా ఆలోచించండి. కాబట్టి ఇలా అడిగిన వాళ్ళకి సమాధానం అనేది మామూలుగా ఉండకూడదు. వాళ్ళ మొహం మొత్తేసినట్టు ఉండాలి. నా ఆరోగ్యం గురించి, నా విషయాల గురించి ఆ డాక్టర్కి, నా కుటుంబ సభ్యులకి మాత్రమే చెబుతాను. ఇలా దారిని పోయే వాళ్ళందరికీ కూడా చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చిన్న చిరునవ్వుతో చెప్పేయండి. ఈ సమాధానం విన్నవాళ్ళు ఇంకోసారి మీ దగ్గరికి కాదు కదా, మీ ఇంటి దగ్గరికి రావడానికి కూడా భయపడతారు. ఈ విషయాలు చెప్పడానికి కాస్త కంగారుగా, కాస్త మొహమాటంగా అనిపించినా ఖచ్చితంగా చెప్పాల్సిందే. లేకపోతే రానున్న రోజుల్లో మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకో. నువ్వు బాధపడుతూ ఉంటావా జీవితాంతం? చెప్పు. నీ జీవితం నీది కదా, నువ్వెందుకు అనుక్షణం బాధపడుతూ ఉండడం? కాబట్టి ఈ 5 విషయాలను పొరపాటున కూడా ఎప్పుడూ ఎవ్వరితో చెప్పొద్దు. చెప్పావంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో.
ఎవరు ఏమనుకుంటున్నా సరే నీకనవసరం. నువ్వు నీ కుటుంబం బాగుండాలి అని నువ్వు ముందు ఆలోచించుకో. ఇప్పట్లో అందరూ కూడా ఎవరి స్వార్థం వాళ్లే కదా చూసుకుంటున్నారు. మరి నీకెందుకు చెప్పు అనవసరమైన విషయాలు? అందరి విషయాలు నువ్వెందుకు తలదూరుస్తున్నావు? నువ్వు ఎప్పుడు నీలానే ఉండు. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మార్చుకో. అంతా మారుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.